ఒకసారి అలా ఉండండి.
మా రాజకీయ వారసుడు ఎప్పటికైనా. నేను తినేసి పచ్చ మసాలా తినేసి సరిపోద్ది.
ఓకే అన్న.
ఎవరో.
ఓకే అన్న.
కాదు కాదు, ఏదో ఫంక్షన్. ఈరోజు మా కార్పొరేటర్ మా రాము గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి నేను శుభాకాంక్షలు చెప్తానికి వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నిరంతరం పార్టీ కోసం, పార్టీ శ్రేయస్సు కోసం, పార్టీకి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడం కోసం ఆయన చేసేటువంటి కృషి, వార్డులో ఎప్పుడైనా కానీ నిరంతరం పనిచేసి వార్డులో మంచి పేరు తీసుకురావాలి, పార్టీ యొక్క పరువు ప్రతిష్టను నుంచోబెట్టాలనేటువంటి వ్యక్తి రామన్నయ్య గారు. ఇలాంటి ఆయన పుట్టినరోజుకి శుభాకాంక్షలు చెప్తానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉంది. ఈరోజు కూడా నా పుట్టినరోజు, మన ఇద్దరు పుట్టినరోజు ఈరోజు రావడం ఇంకా సంతోషంగా ఉంది. చిన్న పిల్లడు మనస్తత్వం, ఆయన మనసులో ఏముండదు. కొన్ని తెలియక రాజకీయంలో కొన్ని తెలిస్తే తెలియకుండా ఉంటాయి. ఆయన ఏంటంటే, ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ పని ఈ వార్డుకి నేను చేసేయాలి, మంచి పేరు వచ్చేయాలి అనేటువంటి ఉద్దేశమే తప్ప ఆయనకి వేరేదేం లేదు. ఆదుర్ద చేసేయాలి, చేసి మంచి పేరు తీసుకురావాలి, పార్టీకి మంచి పేరు తీసుకురావాలి, వాటిలో మంచి పేరు తీసుకురావాలి, ఒక నాయకుడిగా ఎదగాలి, మంచి నాయకుడు మంచి పేరు ప్రతి తీసుకురావాలని ఆదుర్ద. ఆ ఆదుర్దకి కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఎంతోమంది బురద జల్లుతూ ఉంటారు, బురద జల్లే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, పనిచేసే వాళ్ళకి బురద జల్లే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ బురద జల్లే కార్యక్రమాలు ఇవన్నీ చేసుకున్నా ఇక్కడ అయ్యేది ఏం లేదు. ఇలాంటి మంది ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది వెళ్తుంటారు. తెలుగుదేశం పార్టీలో ప్రతిష్టగా నీతి నిజాయితీ పనిచేసే వాళ్ళు ఎప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఉంటారు, తెలుగుదేశం పార్టీకి న్యాయం చేస్తారు.
ఈరోజు ఎంతో సంతోషకరమైన రోజు అండి 27 డివిజన్లో, అంటే 9 టోటల్. ఎందుకంటే ఇక్కడ ఒక సీనియర్ నాయకుడు పుట్టినరోజు ఈరోజు, అబ్దుల్ అజీం గారు అని మీ అందరికీ సుపరిచితుడే తెలుగుదేశం పార్టీలో. ఆయన పార్టీలో వచ్చినప్పుడు నేను పుట్టి ఉండనేమో నాకు తెలిసి. ఆయన చతురత మచిలీపట్నం తెలుగుదేశం ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి తెలుసు, ఆయన ఎలాంటి వ్యక్తో తెలుసు. ఏ రోజు కూడా ఓన్లీ పదవుల కోసం పాకులాడకుండా, డబ్బు కోసం పాకులాడుకోకుండా దగ్గర దగ్గర నాకు తెలిసి 30 ఏళ్ళ నుంచి పార్టీలు అంచెలంచెలు ఎదుగుతూ ఈరోజు అజీం అనే ఒక వ్యక్తి ఒక మంచి పేరుతో ఉన్నారండి. ఏ రోజు కూడా ఆయన గురించి ఎవరు చెడ్డు అయితే మాట్లాడలేదు నాకు తెలిసి. ఏ రోజు చేస్తాం కూడా తెలియదు నాకు వార్డులో ఆయన అయితే ఏ రోజు కూడా. నాకు తెలిసి మంచి వ్యక్తిగా, మహోన్నత వ్యక్తిగా ఈరోజు వార్డులో మంచి పేరు ఉంది. మన తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మచిలీపట్నంలో మంచి పేరుంది. ఈరోజు ఆయన పుట్టినరోజు అవడం, అదే రోజు నా పుట్టినరోజు అవడం ముందు నాకు చాలా సంతోషం అండి. వార్డులో ఈయన సలహాలు సూచనలు తీసుకుంటూ నేను వార్డులో ముందుకెళ్తున్నాను. నేను ఏమైనా తప్పు చేస్తే చెప్పమని చెప్పి ప్రతి చేసే పని ముందు ఫోన్ చేస్తాను. అలా కాదు నువ్వు ఇలా చేయంటాడు, మంచి మంచి సలహాలు ఇస్తాడు. అది కూడా సంతోషం అండి. సయ్యద్ మౌలాలి అని వాళ్ళ బ్రదర్ కాజా గారు అని చెప్పి ఆయన మాజీ కౌన్సిలర్ మౌలాలి గారు, కాజా గారు, ఈ అజీం గారు వచ్చి ఫస్ట్ నన్ను పార్టీలోకి కార్పొరేషన్లో కొన్ని డమ్మీగా సీట్ వేయమని చెప్పి ఆ రోజు నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు వేసి వీళ్ళ సలహాలు తీసుకుంటూ వీళ్ళ సూచనలు చేస్తూ నా ఫ్రెండ్స్ ఒక 10 మంది ఉన్నారు. వీళ్ళందరూ కష్టంతో నేను కార్పొరేట్గా ఆ రోజు గెలిచాను. గెలిచి ఏ రోజు కూడా పార్టీకి చెడ్డ పేరైతే పార్టీకి తీసుకురాలేదు. నేను కష్టపడి మంచి పేరే తీసుకురావాలని కోరుకుంటున్నా తప్ప చెడ్డ పేరు ఏ రోజు తేను కూడా.